Thank you అండి, ఆల్ బెస్ట్. నా పేరు ఎంవి సుబ్బారావు. ఈరోజు వాగ్దానం చెప్పుకుందామండి. నేను కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు వరుసకుంటాయి కదా. అయితే పంతొమ్మిది తప్పించి పద్దెనిమిది, ఇరవై చెప్పాలని ఆశపడుతున్నాను వాగ్దానం కింద. Thank you అండి, ఆల్ బెస్ట్. పద్దెనిమిది వచ్చిన, నా కేడెం యెహోవా స్వ వశం, మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడు. ఇరవై వచనం, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించి ఉన్నాను. Thank you and all best. ఈ వాగ్దానం మనం ఇక్కడ దీవించి ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన చేస్తుందండి. హల్లెలూయా. స్వతంత్ర స్వతంత్ర తండ్రికి మరి పరిశుద్ధాత్మ మీద కన్నడ మా పైన మమ్మల్ని సదాకరమైన జరిగింది. సుదర్శన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని వారికి ప్రత్యక్ష సుదర్శన యూట్యూబ్ ఛానల్ నన్ను మోపదం ధరదంతులు నూరంతలు ఫలించబడింది. మీ ఘనత మహిమ ప్రార్థన చేసుకున్నది యేసు అత్యున్నత హృదయపూర్వకం ప్రార్థించి అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. Thank you and all best. Sudarshanam YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కేడం యెహోవా వశం.
WhatsApp, checking new messages.
Okay.
Telugu. Record.